కాంగ్రెస్ ముక్త భారత్ నినాదంతో ముందుకెళ్లిన మోదీ ప్రతి రాష్ట్రంలోనూ బీజేపీ జెండా ఎగరేయాలని కంకణం కట్టుకున్నారు. ఇందులో భాగంగా వెయ్యని వ్యూహం లేదు. వ్యవస్థలకు వ్యవస్థలే అపఖ్యాతి మూటగట్టుకున్నాయి. స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలు సైతం తమ ఉనికిని కోల్పోయాయి. సార్వత్రిక సిబిఐ, ఈడీ వంటి దర్యాప్తు సంస్థలను ప్రత్యర్థి పార్టీల నేతలపైకి ప్రయోగించిందన్న విమర్శలు వచ్చాయి. బీజేపీ దాని మిత్రపక్షాలను వదిలేసి మిగతా పార్టీల నేతల ఇళ్లల్లో IT సోదాల్ని విస్తృతంగా చేయించిందనే ఆరోపణలు ఉన్నాయి. న్యాయ వ్యవస్థ పలు సందర్భాల్లో రచ్చకెక్కింది. సర్వోన్నత న్యాయస్థానంలో సైతం అంతర్గత విభేదాలు బట్టబయలయ్యాయి. సుప్రీం న్యాయమూర్తులు ప్రెస్ మీట్ పెట్టి ఆక్రోశం వెళ్లగక్కడం అదే మొదటిసారి. గత 5 ఏళ్లలో ఇలాంటివెన్నో చూశారు. ఆఖరికి కేంద్ర ఎన్నికల సంఘం పనితీరు పూర్తిగా వివాదాస్పదమైంది. సార్వత్రిక ఎన్నికలకు ముందు దివంగత నెహ్రూ, రాజీవ్ గాంధీలను సైతం లక్ష్యంగా చేసుకున్న మోదీ కాంగ్రెస్ను ఇరకాటంలో పెట్టే యత్నం చేశారు. నెహ్రూ విధానపర నిర్ణయాలను ప్రశ్నించారు. రాజీవ్ గాంధీ అవినీతిపరుడు అనే ముద్ర వేసేందుకు శతధా యత్నించారు. ఓ రకంగా చెప్పాలంటే స్వాతంత్ర్యం కోసం కాంగ్రెస్ చేసిన త్యాగాలను సైతం తెరమరుగయ్యేలా చేస్తూ ఎమర్జెన్సీ పాలనను నేటితరం పిల్లలకు చాటి చెప్పేందుకు కేంద్రం వెనకాడలేదు. మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఎన్సీఈఆర్టీ చరిత్ర పాఠ్యపుస్తకంలో ఎమర్జెన్సీ చాప్టర్ను ప్రవేశపెట్టాలని మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ నిర్ణయించింది. ఆపత్కాల్ ఏక్ కడ్వా సచ్ పేర అత్యవసర పరిస్థితిపై ఓ పాఠాన్ని చేర్చారు. పలు రాష్ట్రాల్లోని పాఠ్యపుస్తకాల్లో మహారాణా ప్రతాప్, ఛత్రపతి శివాజీ, రాజ్ భోజ్, ఛత్రాసాల్ బుందేలా, విక్రమాదిత్య పాఠాలు చేర్చేలా ప్రణాళికలు సిద్ధం చేసింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ హిందుత్వ నినాదాన్ని గట్టిగా వినిపిస్తోంది. ఇదే క్రమంలో కొంతమంది బీజేపీ అతివాదులు దేశాన్ని హిందూ దేశంగా మార్చాలి అన్న డిమాండ్ను తెరమీదకు తెస్తున్నారు. ఈ క్రమంలో ప్రజాస్వామ్య దేశానికి గట్టి పునాదిగా నిలుస్తున్న సెక్యులర్ పదాన్ని తొలగించాలి అన్న డిమాండ్ కూడా చేస్తున్నారు ఆ పార్టీ నేతలు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సమాజం అంగీకరించదు. కానీ ఆ జాతీయవాదం హిందుత్వ ఎజెండాతో గరిష్టంగా లబ్ధి పొందాలి అని భావిస్తోంది అధికార పార్టీ.